దృశ్యార్థం 8వ భాగం. రాహుల్ మణిపురాన్ని గట్టిగా పట్టుకుని ప్రకాశమయమైన శక్తి కేంద్రాన్ని తన హృదయంతో సమన్వయం చేశాడు. ఆ సింధుత్వం అతని ఆత్మలోకి సాగే మధుర జాడలుగా మారి అతని అంతస్తును పరిపూర్ణంగా నింపాయి. మాయాజాల శక్తి ఇప్పుడు అతని నియంత్రణలో చెడు ఉద్దేశాల నుండి పూర్తిగా రక్షించబడి మంచితనానికి మాత్రమే వినియోగించబడనుంది. అద్భుత అద్దం నుండి వెలుగులు మెల్లమెల్లగా మృదువుగా తగ్గిపోతూ గత రహస్యాలను, శక్తివంతమైన ఆత్మ పలుకులను కలిపి మృదువైన శాంతిని కలిగించేలా గదిని నింపాయి. రాహుల్ ముఖంలో తృప్తికరమైన చిరునవ్వు మెరుస్తోంది. అతను తెలుసుకున్నాడు, అసలు శక్తి తను నియంత్రించడంలో కాదు, దాన్ని మంచి కోసం వినియోగించడమే నిజమైన శక్తి. అతని కళ్ళ ముందు ఆ అద్భుత అద్దం ఒక సాంద్ర మాయాజాలిక ముద్రగా నిలిచిపోయింది. ఇక అది దుర్గమయంగా గదిలో ఉండదు. అది శక్తి ఒక నైతికతతో నిండిన ఒక శక్తి కేంద్రంగా మారిపోయింది. రాహుల్ ముందుకు నడుచుకుంటూ తాను సృష్టించిన శాంతి శక్తిని ప్రపంచానికి చాటుతూ ఆ ప్రయాణం ముగింపు కదలికగా నిలిచింది. అతని గుండెల్లో ఒక కొత్త ఆశ, ఒక కొత్త బాధ్యత మెరిసిపోతోంది. ఇలా రాహుల్ కథ ముగిసింది. మాయాజాలాన్ని అధిగమించి, రహస్యాలను అన్వేషించి, ధైర్యంతో నిజాన్ని నిలబెట్టిన యోధుడుగా అదృశ్య అద్దం ఒక శక్తివంతమైన విజయం కథ. ఇంతటితో ఈ కథ సమాప్తం. రేపు ఇంకో సరికొత్త కథతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe.